ఇక వివరాల్లోకి వెళ్తే, జగన్ 5 ఏళ్ల పాలనలో పోలవరం ప్రాజెక్టుతో పాటు అన్ని ప్రాజెక్టులు, జలాశయాలు, కాలువలు విధ్వంసానికి గురయ్యాయని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఆవేదన వ్యక్తం చేశారు. ఇరిగేషన్ వ్యవస్థ పూర్తిగా సర్వనాశనం అయిందని అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు ఇరిగేషన్ లాకుల ప్రాంతంలో ప్రముఖ ఇంజనీర్ భారతరత్న మోక్షగుండం విశ్వేశ్వరయ్య జయంతి సందర్భంగా జరిగిన ఇంజనీర్ల డే సభలో రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పాల్గొన్నారు. ఆయన ముందుగా విశ్వేశ్వరయ్య చిత్రపటానికి, కాటన్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మొక్కను నాటారు. ఈ సందర్భంగా ఇరిగేషన్ శాఖలో పదవీ విరమణ చేసిన ఇంజనీర్లను, సీనియర్ ఇంజనీర్లను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కేఎల్ రావు, విశ్వేశ్వరయ్య, కాటన్, శివరామకృష్ణయ్య వంటి ప్రముఖ ఇంజనీర్ల ఆత్మ క్షోభించేలా గత 5 సంవత్సరాల జగన్ పాలనలో ఇరిగేషన్ విధ్వంసానికి గురైందని మంత్రి విమర్శించారు. ప్రాజెక్టులు, జలాశయాలు, కాలువల నిర్మాణాలకు ముందు చూపుతో నాటి ఇంజనీర్ల కృషి జగన్ లాంటి వ్యక్తి పాలకుడైతే బూడిదలో పోసిన పన్నీరైందని, పరిపాలనా దక్షత గల చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉండబట్టే అన్నమయ్య ప్రాజెక్టుల బుడమేరును గాలికి వదిలేయలేదని, వర్షాలు, వరదలు, నీరు తగ్గే వరకు పనులేమీ చేయలేమని స్వయంగా జగనే చెబుతున్నారని, ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే బుడమేరు, ఏలేరు జలాశయం ముంపు బాధితులకు పునరావాసం, సహాయ కార్యక్రమాలు కూడా జరిగేవి కాదని మంత్రి రామానాయుడు విమర్శించారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ అధికారులతో పాటు జిల్లా ఎన్జీఓ సంఘ అధ్యక్షులు చోడగిరి శ్రీనివాస్, ప్రముఖులు హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి నిమ్మల రామానాయుడికి వారు ఇంజనీర్స్ డే శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈ యొక్క మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు కానీ, కేఎల్ రావు గారు కానీ, మరి ఏదైతే కాటన్ మహాశయుడు కానీ, మరి ఏదైతే శివరామకృష్ణయ్య గారు కానీ, వీళ్ళందరూ ఎక్కడున్నా కూడా గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలన చూసి వీళ్ళ ఆత్మలు కూడా క్షోభించేటువంటి విధంగా గత జగన్మోహన్ రెడ్డి పాలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి. ఇది నేనేదో ఒక ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉండి చెప్పట్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సేవలు అందించినటువంటి ఏదైతే వర్షాలు ఎక్కువగా పడ్డాయి, రిజర్వాయర్లో నీళ్లున్నాయి, కాలువలో నీళ్లున్నాయి, నీళ్లుండగా వర్షాలుండగా ఏం పనులు చేస్తాంలేమని చెప్పి 5 సంవత్సరాలు నేను పనులు చేయలేదని మరి ఆ జగన్మోహన్ రెడ్డి చెప్పాడని అంటే, ఇటువంటి వ్యక్తి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఎట్లా ఎన్నిక చేసుకున్నారో మాకు కూడా అర్థం కానిటువంటి పరిస్థితి. అంటే వర్షాకాలంలో వర్షాలు వస్తాయి, కాలువలన్న తర్వాత డ్రైన్లు అన్న తర్వాత సీజన్లో నీరు వస్తుంది, అంత మాత్రం చేత వర్షాలు పడుతూ ఉన్నాయి, నీళ్లు వస్తూ ఉన్నాయి కాబట్టి మేము 5 సంవత్సరాలు ఎట్లా పనులు చేస్తామని కనీస పని చేసేటువంటి ఇంగిత జ్ఞానం లేనిటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడని అంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల దౌర్భాగ్యంగానే ఈరోజు మనందరం కూడా గుర్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదృష్టవశాత్తు జరిగినటువంటి తప్పును తెలుసుకొని మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఈవేళ ఒక ప్రజా ప్రభుత్వం ఉంది కాబట్టి, ఒక చంద్రబాబు నాయుడు గారు, ఒక పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఈరోజు వారం రోజుల్లోనే అన్ని లక్షల ఫుడ్ ప్యాకెట్లైనా, వాటర్ బాటిల్స్ అయినా, వాళ్ళకి కావాల్సిన అవసరాలైనా తీర్చి మళ్ళీ గండ్లు పూడ్చి యథాస్థానానికి ఈ రోజు మళ్ళీ తీసుకురాగలిగామని అంటే ఇది ఎన్డీఏ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వం కాబట్టి ఈ రకంగా మళ్ళీ పూర్వపు స్థితికి తీసుకురాగలిగాం. భవిష్యత్తులో గత పాలన మాదిరిగా కాకుండా మళ్ళీ వీటికి శాశ్వతమైనటువంటి పరిష్కారాలు ఆలోచించేటువంటి విధంగా రేపు భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకుంటాం.